అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే జనరల్ టాపిక్గా చేయబోతున్నాను. అదేంటంటే పిల్లల పెరుగుదలకి పెద్దవాళ్ల ప్రవర్తన అవరోధం కాకూడదండి. అవునండి, పిల్లల్ని పెంచడం అనేది చాలా పెద్ద, చాలా గొప్ప టాస్క్ అండి. అది తల్లి తండ్రి ఇద్దరి మీద ఉండే బాధ్యత. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత కూడా అవుతుందండి ఒక్కొక్కసారి. కానీ ఇప్పుడున్న ఈ రోజుల ప్రకారం చూస్తే కనుక ఇద్దరు తల్లిదండ్రి ఇద్దరూ కూడా బాధ్యతగా తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇద్దరూ అలా బాధ్యతగా పిల్లల్ని పెంచడం అనేది బాధ్యతగా తీసుకొని పెంచుతున్నారు. అది చాలా బాగుందండి. అందుకు తగ్గట్టుగానే పిల్లలు కూడా పెరుగుతున్నారు. అది అంతకంటే గొప్ప విషయం అండి. కానీ ఇప్పుడున్న కొందరు ఎట్లా ఉన్నారంటే అది అవరోధం ఎలా అవుతుంది అని అంటే కనుక, ఇప్పుడు సపోజ్ అమ్మో నాన్నో ఉన్నారనుకోండి, పెళ్ళి అయిన దగ్గర నుంచి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడాను వాళ్ళని ఈ పేరెంట్స్ ఇద్దరే చూసుకుంటే అది వేరే విషయం. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండి వాళ్ళు కూడా చూసుకుంటున్నట్లయితే అది ఇంకా మంచి విషయం. కానీ అది కుదరనప్పుడు మనం హాలిడేస్కి వెళ్ళినప్పుడు లేదంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా అంటే కాస్త దేవుడికి సంబంధించిన విషయాల్ని పిల్లలకి అలవాటు చేయడం కానీ, లేదంటే వాళ్ళతో కూర్చొని మంచిగా టైం స్పెండ్ చేయడం కానీ చెయ్యాలండి. అది ఇద్దరి తరపున నుంచి ఉండే పేరెంట్స్ చేయాల్సిన పనండి. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే పిల్లల దగ్గర కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనే విషయం ఎటు పక్కకి తప్పుదోవ పడుతుందంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళకి గిట్టకుండా ఉండే మాటలు పిల్లల బుర్రలో వేయడము, ఇలాంటి పనులు చేయకూడదండి. ఎందుకంటే పదే పదే అమ్మ అంటావెందుకు, మేము లేమా, మేము సరిపోమా, లేదంటే మీ అమ్మ మీకు ఎప్పుడైనా ఏమైనా చేసిందా, ఇలాగనమాట. ఇలాంటివన్నీ చెప్పే బదులు పిల్లలకి దేవుడికి సంబంధించిన విషయాలు చెప్తే వాళ్ళు బాగుంటారండి. ఇంకొక విషయం ఏంటంటేనండి, నేను ఈ వీడియోని లాంగ్ వీడియోగా చేయబోతున్నాను. ఎవరైనా కానీ చూసేటట్లయితే కనుక వీడియోస్లోకి వెళ్ళి చూడండి, షార్ట్స్లో కాకుండా. ఇంకా చెప్పాలంటే పిల్లలు పెరుగుదలకి ఇది ఎలా అవరోధం అంటే కనుక, అలా పేరెంట్స్ ఎవరో ఒకళ్ళ పేరెంట్స్ మీద ఎవరో మిగిలిన కుటుంబ సభ్యులు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏదో ఒక రకంగా చెడుగానో లేకపోతే తప్పుదోవ పట్టే విధంగానో మాట్లాడినందువల్ల వాళ్ళ మనసు తప్పుదోవ పడుతుంది కదండి.
మా పేరెంట్స్ ఇలాగే ఉంటారేమో, దానికి తోడు వాళ్ళ ముందు మనం ఏదైనా చిన్న చితక గొడవ ఏదైనా పడినా, వాళ్ళ ముందు ఏదైనా ఒక మాట మాట అనుకోవడం ఏదైనా జరిగినా కూడా దాన్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకుంటారండి పిల్లలు. వాళ్ళ మనసు మీద ప్రభావం పడుతుంది. అలాంటి పనులు పేరెంట్స్ అస్సలు చేయకూడదండి. ఒకవేళ మిగిలిన కుటుంబ సభ్యులు ఎవరైనా చెప్పినా కూడా పాపం పిల్లలు కదండీ, తెలుసుకోలేకపోతారు. పిల్లలు కాదు కానీ పేరెంట్స్ మాత్రం మిగిలిన కుటుంబ సభ్యులు ఏదైనా వాళ్ళ మీద గిట్టనివి చెప్పినా కానీ దయచేసి పేరెంట్స్ మాత్రం దాన్ని మనసులోకి తీసుకోకుండా పిల్లల్ని పెంచే విధానంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే ఎవరొచ్చి పోతుంటారో మనం పట్టించుకోము. ఎందుకంటే పనుల్లో ఉండిపోతాం. ఎవరొచ్చి ఏం చెప్తున్నారో మనకు తెలియదు. పాపం పిల్లలు కూడా ప్రతిదీ మనతో షేర్ చేయరు. ఎందుకంటే మర్చిపోతూ ఉంటారు, లేదంటే పట్టించుకోకుండా ఉంటుంటారు. కానీ వాళ్ళ మైండ్‌లో ఉండిపోతుంది. చెప్పలేరు బయటికి ఎవరికీ కూడాను. ఆ క్రమంలో పిల్లలు వేరే దారులు పట్టి, లేదంటే వేరే ఎవరికైనా ఫ్రెండ్స్‌గా ఉంటూ, లేదంటే వేరే వేరేగా ఈ మొబైల్స్‌కి అలవాటు పడటము అట్లాంటివి చేస్తుంటారు. ఇలాంటివి చేసే బదులు పిల్లలకి కాస్త దేవుడికి సంబంధించిన విషయాలు, లేకపోతే పేరెంట్స్ యొక్క చిన్నప్పటి విషయాల్ని వాళ్ళతో షేర్ చేసుకున్నట్లయితే పిల్లలు పెద్దవాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడంలో మంచిగా ఉంటుందండి. ఇలాంటి కొన్ని పనులు చేస్తూ ఉండాలి. లేదంటే ఇంకా కొంతమంది పిల్లలనైతే కొంతమంది తెలివైన పేరెంట్స్ గానీ, లేదంటే కుటుంబ సభ్యులు గానీ ఏం చేస్తుంటారంటే పిల్లల్ని ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక విషయంలో ఎంగేజ్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా పిల్లలు ఏదో కొత్త విషయం నేర్చుకోవడానికి చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుందండి. ఇలాంటి పనులు చేయడము కొంతవరకు బావుంటుంది. ఇంకా కొందరైతే పిల్లలు వాళ్ళకు వాళ్ళే ఏదైనా వేరే వేరే యాక్టివిటీస్ చేయడము, లేదంటే నచ్చిన పనులు చేయడము, స్కూల్లో ఉండే డాన్స్ ప్రాక్టీస్‌లు లేదంటే అట్లాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయడము చేస్తుంటారు. అది కూడా చాలా మంచి విషయం అండి. పిల్లలు కూడా అలాంటివి తీసుకొని పార్టిసిపేట్ చేయడము, ఆహ్, అందరితో ఇంటరాక్ట్ అవ్వడం అనేది చాలా మంచి విషయము. కొందరు పిల్లలు మాత్రం పాపం పేచీ పెడుతూ ఉంటారు ఏజ్‌కి తగ్గట్టు. కానీ కొందరు మాత్రం అర్థం చేసుకొని చెప్తే విని అర్థం చేసుకొని దారిలోకొచ్చేస్తారు. అలాంటి వాళ్ళు చాలా మంచి ఒక పేరెంటింగ్ టిప్స్‌తో పెరిగినట్లే లెక్కండి. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.